జై భీమ్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి షెడ్యూల్ క్యాస్ట్ సర్వే ఏదైతే ఉందో, ఆ సర్వే మొత్తం కూడా అంటే ఒక కులాన్ని అణగదొక్కటానికి చేస్తున్నటువంటి కుట్రగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏ సచివాలయంలో చూసినా మరి ఎస్సీ జనాభా అసలు కనపట్ల, ఎస్సీ మాల అనే జనాభా అసలు కనపట్ల. ఎందుకంటే ఆది ఆంధ్ర మాల అని, ఆది ఆంధ్ర క్రిస్టియన్ అని ఈ కులాలే కనపడతా ఉన్నాయి. ఆది ఆంధ్ర అనేది 70కి పూర్వం ఎక్కువగా వాడేవారు. ఈ మధ్యకాలంలో ఈ హిందూ మాలగా మరి ఆ క్యాస్ట్ కన్వర్ట్ అయింది. హిందూ మాలగానే మరి రెవెన్యూ వారు క్యాస్ట్ సర్టిఫికేట్లు కూడా ఇవ్వటం జరిగింది. రీసెంట్గా చదువుతున్నటువంటి కాలేజీ కుర్రోళ్ళకి కానీ, లేకపోతే రీసెంట్గా మరి అప్లై చేసుకున్న కుర్రోళ్ళందరికీ కూడా హిందూ మాలగానే క్యాస్ట్ సర్టిఫికేట్లు రావటం జరిగింది. మరి వీళ్ళు ఏ బేస్ మీద ఈ క్యాస్ట్ సర్వే చేస్తున్నారు అనేది తెలియదు. కానీ మరి ఏ సర్వేలో లేకపోతే ఏ జాబితా చూసినా ఆది ఆంధ్ర మాల, ఆది ఆంధ్ర మాల అని వస్తుంది. అంటే ఒక ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు రకాల కులాలు వస్తూ ఉన్నాయి. మరి దీన్ని ఏమంటారు? ఇది అంటే ఎస్సీసీలో ఉన్నటువంటి ఈ జనాభా మాలలు ఎవరైతే ఉన్నారో ఈ మాలల పట్ల జరుగుతున్నటువంటి కుట్రగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆది ఆంధ్ర మాల అంటే అది డీలోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అసలు హిందూ మాలగా అనేది క్యాస్ట్ ఎక్కడ కనపట్ల. మరి ఏ బేస్ మీద ఈ విధంగా చేస్తున్నారనేది ఆలోచించాలి. ఖచ్చితంగా దీని మీద కులాల పట్ల అవగాహన ఉన్న వ్యక్తుల చేత సమగ్రమైన సర్వే చేయించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేకపోతే ఈ ABCD వర్గీకరణ ముసుగులో ఖచ్చితంగా ఒక కులానికైతే తీవ్రమైన, అదే మాల కులానికైతే తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. భవిష్యత్తులో తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకుని కులాల మీద అవగాహన ఉన్న వ్యక్తుల చేత రీసర్వే చేయించే వరకు కూడా ఈ వర్గీకరణ జోలికి వెళ్ళటానికి వీల్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.